ఇళ్లలో పనిచేసే పనివారి భద్రత, వారిని శ్రామికులుగా గుర్తించాలన్న సుప్రీంకోర్టు నిర్ణయం హర్షణీయమని స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవ నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు అన్నారు. స్థానిక స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవ సంస్థ ప్రాంగణంలో జరిగిన ఇంటి పని వారాల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా కుటుంబ సమస్యలతోనూ అధిక ఇబ్బందుల పట్ల పేదరికంతోనూ అనేక మంది మహిళలు ఇంటి పనివారిగా మారుతున్నారని, వారికి కనీస హక్కులు చట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. వారికి పనిచేసే చోట భద్రత, కనీస హక్కులు కల్పించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇంటి పని వారి జీవితంలో మార్పునిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇంటి పని వారులు సమావేశాలు ఏర్పాటు చేసి వారికి వారి పని పట్ల అవగాహన కల్పించడం, యాజమానులతో సత్సంబంధాలు, నమ్మకం పోగు చేసుకోవడం, ఆరోగ్య సమస్యల మీద వారికి అవగాహన కల్పిస్తున్నామన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన సుమారు 125 మంది ఇంటి పనివారులకు 100 రూపాయల నగదు, దుప్పట్లతో పాటు స్వీట్లు పంపిణీ చేశారు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ మేనేజర్ హరికృష్ణ, మీరా కుమారి, గంగాధర్, ధనలక్ష్మి, కొండలరావు, దివ్య, ప్రసాద్, శేఖర్ తదితరులు సహకరించారు.
భారత సుప్రీంకోర్టు ఇళ్లల్లో పనిచేసేవారు కూడా శ్రామిక వర్గానికే వస్తారనే ఒక అత్యున్నతమైనటువంటి తీర్పు, ఒక మానవీయ కోణాన్ని స్పృశించే తీర్పుగా ఇది మనం అనుకోవచ్చు. ఆ తీర్పు పట్ల ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుడిగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి హక్కులు లేకుండా ఒక మనిషి ఈ భూమి మీద పని చేయడం అనేది చాలా కష్టం. అనేక హక్కులు అంటే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మేధావులు ఎన్ని హక్కులు ఉన్నా వివక్షతకు గురవుతున్నారు, దాడులకు గురవుతున్నారు. కాబట్టి మరి ఇళ్లలో పనిచేసే మరి మహిళలు ముఖ్యంగా అనేక చోట్ల రకరకాల ఇబ్బందులు గురవుతున్నట్టు మన పేపర్ల ద్వారా చదువుతున్నాం. యజమానులు సరిగ్గా జీతం ఇవ్వకపోవడము, యజమానులు ఏదైనా తప్పు చేశారని నిందలు వేసి వారిని పని మాన్పించడం, ఎక్కడ పని దొరకకుండా చేయడం, అలాగే మధ్యలో మధ్యవర్తిత్వం చేసి కమిషన్ తీసుకునే వ్యవస్థ కూడా ఈరోజు నగరాల్లో ఉంది. మరి అలాంటిది పని మనుషులు శ్రామిక రంగానికి చెందుతారన్న సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ మరి దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, మనం ప్రతి సంవత్సరం కూడా గత 5-6 సంవత్సరాలుగా ఎవరైతే ఇళ్లలో పనిచేస్తారో హౌసింగ్ బోర్డు, లాలాచెరువు ప్రాంతం, ఇలా క్వారీ ఏరియా, ఈ ఏరియా అందరికీ కూడా ప్రతి సంవత్సరం పిలిచి వారికి వారి పని పట్ల, వారి నిబద్ధత పట్ల, వారి హక్కులు బాధ్యతల పట్ల, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల కూడా వారికి అవగాహన కల్పించే కార్యక్రమం స్వర్ణాంధ్ర చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ.